ఒకటండి, colour improvement creams, pigmentation creams, soaps కూడా నేను సేల్ చేస్తున్నాను. అది ఆల్రెడీ మీకు తెలుసు నా ఫాలో అయ్యే వాళ్ళందరికీను, ఫాలోవర్స్కి. ప్లస్ ఏంటంటే కొరియర్ చేసేసిన తర్వాత కూడా మాకు 2 డేస్ అయినా రాలేదు రాలేదంటే మేము కొరియర్ చేసేస్తున్నామండి. ఆల్రెడీ బిల్లు కూడా మీకు పెడుతున్నాము, దాని మీద నెంబర్ ఉంటుంది కొరియర్ వాళ్ళది, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవాలన్నమాట. మీకు ఆల్రెడీ కొరియర్ మీరు చెప్పంగానే మేము చేసేస్తామండి, ఓకేనా? మీరు మాత్రం ఆ బిల్లు మీద ఉన్న నెంబర్కి బిల్లు పెట్టకపోతే మీ భయపడాలి, అమ్మో డబ్బులు వేసేసాము, వీళ్ళు డబ్బులు తీసేసుకుని వేయలేదు అని డౌట్ రావచ్చు. ఆల్రెడీ కొరియర్ వాళ్ళది బిల్లు ఇచ్చేస్తాం అనమాట, మీకు ఫోన్ పంపించేస్తున్నాం కదా, మీరు అడిగిన తర్వాత మేము బిల్లు కూడా పెట్టేస్తున్నాం. ఆ బిల్లు మీద నెంబర్ ఉంటదండి కంపల్సరీ, ఆ నెంబర్కి కాల్ చేసి మీరే కాంటాక్ట్ అవ్వాలి, ఓకేనా? అది మీరు డీల్ చేసుకోవాలండి, మాకు సంబంధం లేదు. మేము కొరియర్ చేసేసి పంపించేస్తాము, దాని మీద నెంబర్ ఉంటది క్లారిటీగా. ఒక రోజు 2 రోజులు తేడా వచ్చినా సరే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మాది ఇంకా రాలేదండి కొరియరు, మేము ఈ ప్లేస్ నుంచి బుక్ చేసుకున్నామని వాళ్ళని కన్సల్ట్ అవ్వాలి, ఓకేనా? మీరేం భయపడాల్సిన అవసరం లేదు. 2 రోజులు అటు ఇటు వానలుగా ఉన్నాయి కదండి, కొరియర్ వాళ్ళు కూడా వాళ్ళైనా ఏం చేస్తారు, మాకైతే ఏ రోజుకి ఆ రోజు ఈవినింగ్కి వెళ్ళిపోతాయండి క్రీమ్స్ సోప్స్ అనేది. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఒక రోజు అటు ఇటు అవుతుంది అంతేగాని మీరు కంగారు పడబాకండి. మీకు డబ్బులు వేసాం రాలేదు, మీకు డబ్బులు వేసాం రాలేదు. మా సెలూన్ ఇక్కడే ఉందండి, ఓకేనా? హైదరాబాద్ మణికొండ, మార్నింగ్ 9 to 10 దాకా.